శృణ్వన్నోతిభిः నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి. సదుష్టతైతు అయం ముహూర్తః హవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విశ్వమయి దేవహూతిః.
ధాతాధాతృణాం భువనస్య యస్పతిర్దేవగో సవితారమభిమే ప్రతిష్టతి.
సర్వదిక్పాలే బ్రహ్మాదేవత
బ్రాహ్మణ ప్రసాదాత్ శత్రుక్షయం మిత్రోర్జయమశ్నుతే సోమేన రాజ్ఞా సర్వాదిశో జగతి జయే.
ఉద్యోగస్థానేషు సర్వప్రజా ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
సకల శ్రేయోభివృద్ధిరస్తు.
తథాస్తు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
కాకినాడ జిల్లా కలెక్టర్గా ఈరోజు బాధ్యత స్వీకరిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. నేను చిత్తూరు జిల్లాలో 1.5 ఇయర్ వరకు పనిచేసి ఇప్పుడు కాకినాడ రావడం జరిగింది. ఇంతకుముందు ఒకసారి కాకినాడకి రావడం జరిగింది. నేను పోర్ట్స్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఇక్కడ కాకినాడ సెజ్ ఏరియా దీనికోసం విజిట్ కోసం రావడం జరిగింది. అదే మొదటిసారి, లాస్ట్ సారి. And very happy to be here back. And చాలా ఎలా చెప్పను, చాలా లాట్ ఆఫ్ హిస్టరీ అండ్ చాలా మంచి పేరున్న డిస్ట్రిక్ట్. ముందున్న ఈస్ట్ గోదావరి కానీ ఇప్పుడున్న కాకినాడ కానీ. నా బ్యాచ్మేట్ ఇక్కడ కూడా చేస్తున్నారు ఆల్రెడీ. సో I wish అందరికీ I will meet their expectations and ప్రజాప్రతినిధులు లేదా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి, సీఎం గారి ఆదేశాల మేరకు గవర్నమెంట్ పనులు, గవర్నమెంట్ పథకాలు వారి ఎక్స్పెక్టేషన్స్ మేరకు నేను చేయగలుగుతానని చెప్పి ప్రామిస్ చేస్తూ, and I will take care of all the team and we will live up to the expectation of the public. Thank you, thank you.
Sir, మీకు బ్యాచ్మేట్.
మన చీఫ్ సెక్రటరీ గారు కూడా దీని గురించి ఒక మీటింగ్ పెట్టి ఒక యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేశారు. ఈ జిల్లా కూడా చేస్తుంటారు అనుకుంటున్నాను. నివాస్ సార్ ఆల్రెడీ హెల్త్లో పనిచేశారు కాబట్టి, so sir is very experienced in that aspect also already.